గోదావరిఖనిలోని ఐబీ కాలనీని RG 1 GM Lalit Kumar గురువారం ఉదయం ఆకస్మికంగా సందర్శించారు. బస్తీలోని T2 క్వార్టర్స్లో పర్యటించి కార్మిక కుటుంబాలు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అస్తవ్యస్తంగా మారిన డ్రైనేజీ వ్యవస్థను పరిశీలించారు. సమస్యలను ఎందుకు పరిష్కరించడం లేదంటూ సివిల్ విభాగం అధికారులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. త్వరితగతిన డ్రైనేజీ సమస్యను పరిష్కరించాలని, లేదంటే చర్యలు తప్పవని హెచ్చరించారు.
కరెక్టే. ఇప్పుడు మనం చూసి 4 నెలలు అయిన తర్వాత ఇప్పటికీ ఇంకా టెండర్ ఓపెనింగ్, టెండర్ ఓపెనింగ్ అంటే, ఇప్పుడు అప్పుడంటే వర్షాలు ఉండే, వర్షాలు తగ్గినాయి. అప్పుడు వర్షాలు అప్పుడు చేయలేమనుకున్నాం, అయినాక చేయాలి కదా. ఇప్పుడు అంటే ఇప్పుడు వాళ్ళు చాలా సార్లు కంప్లైంట్ చేస్తున్నారట కదా, చాలా సార్లు కంప్లైంట్ చేస్తున్నట్టు.
అదే సార్, మేము టెండర్ దానిలో చేస్తామంటే సార్ ఇప్పుడు అంటాడు చేద్దాం చేద్దాం కదా, దానిలో చేద్దాం అన్నారు.
ఇప్పుడు దానిలో దీనిలో కాదు, మనం వచ్చి 3-4 నెలలు అవుతుంది. వచ్చి 3-4 నెలలకి ఇంప్రూవ్మెంట్ కాకపోతే ఎందుకు?
ఇక్కడే నిలబడి
ఇక్కడనే అదే వర్షం.
GM colony.
మీకు తెలుసు, మీరు కూడా వచ్చారు ఆ రోజు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఏం చేసి ఏం చేయలేదు.
ఈ కార్యక్రమంలో civil engineer Durgaprasad, civil supervisor Ramchander, security officer Veerareddy, junior ఇన్స్పెక్టర్లు ఉమేష్, అక్బర్ అలీ తదితరులు పాల్గొన్నారు.